గిరిజన ప్రజానీకానికి నమస్కారం మా ఏజెన్సీ ప్రాంత ముద్దుబిడ్డ యువ క్రీడాకారుడు కొర రాంబాబు గారు వచ్చే నెల ఐదు ఆరు ఏడు ఎనిమిది మహారాష్ట్రలో జరిగే డే నైట్ క్రికెట్ విజయం సాధించాలని అందరూ కోరుకోవాలి అదేవిధంగా రాంబాబు గారికి నమస్కారం తెలియజేస్తున్నాను ఎందుకంటే ఆయనకి ఎటువంటి క్రీడా పరికరాలు లేకపోయినా ఇంత విజయం చేకొచ్చారు అదే గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకి రాజకీయ నాయకులకి అందరికి మనవి చేస్తున్నాము యువ క్రీడాకారుడికి మీకు తోచినటువంటి సహాయ సహకారాలు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నటువంటి యువ క్రీడాకారుడికి మీ వంతు సహాయ సహకారాలు అందరూ కూడా ఆదుకోవాలని సుమారుగా అతనికి ఇప్పుడు యాభై ఖర్చు అదే విధంగా అతని క్రీడా సామానుల కొనుక్కోవడానికి అవుతుంది కనుక ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ గారు ఎమ్మెల్యే గారు స్పందించి తక్షణమే మన ఆణి ముచ్చనికి వెలుగులోకి తీసుకొచ్చి అతనికి కావాల్సినటువంటి పరికరాలు ఆర్థిక సాయం అందరూ అందజేయాలనేసి అలాగే ఇతర దాతలు కూడా అతనికి పే నెంబర్ గ్రూప్ లో పెడతాము ఇతర దాతలు ఉద్యోగస్తులు యువత రాజకీయ నాయకులు అందరు ఆయనకే ఫోన్ లో మీకు తోచిన వంద రూపాయల కార్డు నుంచి మీకు ఎంత తోస్తే అంత మీరు అందరు కూడా సహాయ సహకారం అందిస్తారని ఈ ఈ కార్యక్రమం